ఇప్పుడు మహిళా సంఘం జై మేదరి. నరేష్, వాసన్ నరేష్ అందరి దగ్గర నుంచి ప్రమాణ పత్రాలు కలెక్ట్ చేసుకోవాలి. అందరు అందరి దగ్గర నుంచి అందరు కూడా ప్రమాణ
మన ప్రతిజ్ఞ.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
మహేంద్రగిరి రాజ్య పాలకుడైన మన
ప్రమాణ పత్రాలు నాగరాజు
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మేదరి వీరుడు రాజమహేంద్ర వారసులమైన మేము ప్రతి మేదరి బిడ్డ విద్య, ఉద్యోగ, ఉపాధి, వ్యాపార రంగాలలో విజయాలను సాధించుటకు కావలసిన శిక్షణ నైపుణ్యాలను పెంపొందించుటకు, తద్వారా మన జాతి
నాగరాజు ప్రమాణ పత్రాలు మధుర నాగరాజు దుర్గా ప్రసాద్ వేదిక మీదకి రావాలి తొందరగా.
సమైక్యతకు, గుర్తింపునకు, గౌరవానికి, అధికారానికి కావలసినంత నా సమయాన్ని, టైం, శక్తియుక్తులను, టాలెంట్ను, ఆర్థిక సహాయాన్ని ట్రెస్యూరర్ అందిస్తానని మన మేదరి వీరుడు మహేంద్రగిరి రాజ్యపాలకుడైన రాజమహేంద్ర సాక్షి ప్రమాణం చేస్తున్నారు.
వెంకటరమణ, చేతుల వెంకటరమణ నిలబడాలి. ఇగో దుర్గా ప్రసాద్ కప్పాలి ఇది. అయ్యా రాజారాం గారు, రాజారాం గారి కండువ కప్పిరా? కండువ కప్పండి అన్న మామ అట్లా అట్లా రాజారాం కప్పే, రాజారాం కప్పే.
అలంకరణ వెదురుతో తయారు చేయబడిన స్లాబ్ షోకేజ్ ఐటమ్స్.
పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేంద్రన్న గారు వస్తున్నారు. వరంగల్ జిల్లా సంఘం వారు స్వాగతం పలుకుతున్నారు.
వర్ధిల్లాలి. గౌరవనీయులు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు పెద్దలు ఈటల రాజేందర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అన్నగారికి గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అన్న ప్రదీప్ రావు గారు కూడా, సీతారాం నాయక్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా, మాజీ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ప్రదీప్ ప్రదీప్ రావు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి రాజేంద్ర అన్న వచ్చినప్పుడు ఎవరు కూడా వేదిక మీదకి ఎక్కువ ఎక్కొద్దు. దయచేసి రాజకీయ చైతన్య వేదిక అధ్యక్షులు బొల్లం చంద్రమౌళి గారు వేదిక మీదకి రండి. దయచేసి అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. అన్నగారికి అందరం కూడా ఘనంగా స్వాగతం పలుకుదాం. మన కుటుంబ పెద్ద మన ఇంటికి వచ్చినట్టుగా మా రాజేంద్ర అన్న మా మీటింగ్ రావడం అనేది మా అందరికీ గర్వకారణం. చాలా సంతోషంగా ఉంది sir. Sir thank you sir. అన్న అందరూ కూడా దయచేసి దయచేసి వేదిక మీద అందరూ కూడా వేదిక మీద ఉన్న పెద్దలు, మహిళా సంఘం వారు, మహిళా సంఘం వారు, వరంగల్ మహిళా సంఘం వారు వారికి మహేష్ మామ హలో. దయచేసి దయచేసి సుధాకర్ అన్న, దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలు దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. సంతోష్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సంతోష్ రెడ్డి గారు సార్, దయచేసి వారిని స్వాగతం.
అనేక సార్లు, ఇవాళ కాదు, నాకు తెలిసి ఎగ్జిబిషన్ సొసైటీ కంటే ముందు ధర్మపురిలో ఒక మీటింగ్ అయింది, ఐడియా ఉండొచ్చు. ధర్మపురి ఎస్ రత్నాకరరావు గారు అప్పుడు మంత్రి ఉండే, ఉన్నప్పుడు కూడా మన ఒక మీటింగ్ అయింది. ఈరోజు.
అన్న అన్నగారి చేతుల మీదుగా మన కుల గురువు అయినటువంటి కేతేశ్వర స్వామి వారికి పుష్పాలతో వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతున్నాం.